పూజ్యులు పెద్దాయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అన్నగారు మరి ఇక్కడ మనకి ఎమ్మెల్యేగా నిలబడుతున్నాడు. మనం అత్యధిక మెజార్టీతో పెద్ద ఆయనని మనం గెలిపించి మనం మన సత్తా ఏమిటో మనం చూపించాలని చెప్పి సభాముఖంగా మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా సార్కి ఒక చిన్న విషయం చెప్తున్నాను. ఎందుకంటే మైనర్ ఇరిగేషన్ గురించి 2018లో ఒక సర్వే చేసినాను సార్ నేను. ఇక్కడ మన గుండ్లకొండ పంప్ హౌస్ ఉంది సార్, దగ్గరనే ఉంది సార్. ఇక్కడ అంటే మన పెండేకల్ రైల్వే స్టేషన్ ఊరు ఉంది సార్. ఊరు పక్కనే నిన్న చంద్రబాబు నాయుడు కూడా అక్కడ నిద్ర చేసినాడు సార్. ఆ గుండ్లకొండ పంప్ హౌస్ కాట్ నుంచి, గుండ్లకొండ పంప్ హౌస్ కాట్ నుంచి మన పెండేకల్ ఊరు సార్, పెండేకల్ ఊరు, పెండేకల్ ఊరు, పెండేకల్ రైల్వే స్టేషను, పెండేకల్ రైల్వే స్టేషన్ అంటే అట్లాగా సార్, ఇది సర్వే సార్ అది. ఇప్పుడు గుండ్లకొండ పంప్ హౌస్ కాట్ నుంచి పెండేకల్ ఊరు సార్, ఊరు పెండేకల్ ఊరులో నుంచి పెండేకల్ రైల్వే స్టేషన్ సార్. అంటే గ్రావిటీ ద్వారా సార్ వంక. ఆటి నుంచి మన రాంపల్లె చెరువు ఉంది సార్. రాంపల్లె చెరువు పక్కనే తిప్పమ్మ కుంట ఉంది సార్. తిప్పమ్మ కుంట అంటే ఈడ పక్కనే సార్, ఒక ఫర్లాంగు దూరంలో. అక్కడ మనం పంప్, అక్కడ అది మనము లిఫ్ట్ వేసుకున్నామంటే సార్, ఒక మూడు పంపులు వేసుకున్నామంటే ఇక్కడ నుంచి సార్, ఇప్పుడు మన గుండాల టెంపుల్ ఉంది సార్, అక్కడ నుంచి ఎద్దుపెంట, తాడూరు ఎద్దుపెంట, ఎద్దుపెంట నుంచి యాపదిన్నె చెరువు నిండిపోతుంది సార్. యాపదిన్నె చెరువు నుంచి అబ్బిరెడ్డిపల్లి చెరువు నిండుతుంది సార్. అబ్బిరెడ్డిపల్లి చెరువు నుంచి కర్లకుంట, కర్లకుంట, పుట్లూరు, మన లద్దగిరిలో కలిసిపోతుంది సార్, అందరిలో. తర్వాత మనం ఇక్కడ ఇదే గుండాల ఘాట్ నుంచి తిరునాంపల్లె ఉంది సార్, ఇప్పుడు మన తిరునాంపల్లె, దాని నుంచి వెంగళాంపల్లె చెరువు సార్. వెంగళాంపల్లె చెరువు నుంచి మనము, వెంగళాంపల్లె చెరువు నుంచి కొచ్చెరువు సార్, కొచ్చెరు చెరువు నుంచి మళ్ళీ అట్లా ఉడవలపాడికి పోతుంది సార్. మళ్ళీ అదే కొచ్చెరు ఘాట్ నుంచి ఒక ఫర్లాంగ్ సార్, జేసీబీతో ఒక ఫర్లాంగ్ చేస్తామంటే దద్దనాల చెరువు బనగానపల్లెకి పోతుంది సార్. దీన్ని చాలా ఖర్చు తక్కువ సార్, ఓన్లీ గ్రావిటీ అంటే ఓన్లీ ఒక ఎంత అంటే సార్, ఒక చెత్త అంటే ఒక 10 రూపాయలు అయితే 10 పైసలతో అవుతుంది సార్. ఇప్పుడు ఇది పని నేను చెప్పినది సార్. ఇంజనీర్లు ఆశ్చర్యపోయినారు సార్, ఇంజనీర్లు ఆశ్చర్యపోయినారు ఏమన్నా ఇది. దాన్ని మీరు తప్పకుండా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి సార్. ఇక్కడ ఇడిస్తే, వాటర్ ఇడిస్తే మొత్తం డోను, బనగానపల్లె సార్, ప్యాపిలి మండలం మూడు మొత్తం గ్రావిటీ ద్వారా వెళ్ళిపోతారు సార్. ఏం ఒక పైపులు అవసరం లేదు, దానికి డబ్బులు ఖర్చులు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నా. జై గారు. తెలుగుదేశం సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
ఇప్పుడు మనందరం.